Hello everyone, welcome back to my channel Memories of ANHA. ఈ వీడియో వచ్చేసి సూరంగుట్టలో రథం చేసాము. ఆ వీడియో నెక్స్ట్ పార్టీ వీడియో. నా యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే సూరంగుట్టలో రథం చేసామో వీడియో చూడలేదో ఫస్ట్ అయితే ఆ వీడియో చూసి నెక్స్ట్ ఈ వీడియో చూడండి, సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈ వీడియోలో మాత్రం చాలా ఫన్ ఉండబోతుంది. వీడియో ఎండ్ వరకు ఉండి చూడండి. And please do like, share and subscribe to my channel Memories of ANHA. So last వీడియోలో చూసారు కదా, మేమైతే రథం చేసి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి అందరైతే ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు మమ్మీ వాళ్ళు. అండ్ ఏ ఫైనలీ అయితే బిర్యానీ వచ్చేసింది. బిర్యానీ అయితే బయట చేయించిండు మా బాబాయ్, ఇంట్లో టైం ఉండదు కదా అని చెప్పేసి మేము ఇంటికి వచ్చే వరకు బయట నుంచి అయితే తెప్పించేసిండు. అండ్ మా జున్ను డింపుల్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు బిర్యానీ కోసం, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఏం తినలేదు.
Thank you అక్క.
ఇగో స్వీట్
ఇంతగానం తినలేను. ఒక్క నిమిషం.
బయట నుంచి బిర్యానీ ఎందుకు తెప్పించుకున్నారు అని కొంతమందికి అయితే డౌట్ వచ్చి ఉండొచ్చు. మేము బయట నుంచి ఎందుకు తెప్పించుకున్నామంటే ఆల్రెడీ రథం చేసి వచ్చేసరికి లేట్ అయింది, మళ్ళీ వండుకొని తినేసరికి ఇంకా లేట్ అవుతుంది కదా, అందరికీ ఆకలి అవుతుంది. అందుకని బయట నుంచి అయితే ఆర్డర్ చేసినాము మేము ఒక హండి. సో ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది.
అది పెట్టుకున్నాను.
ఏం పెట్టుకున్నావు? వంశమామ తెచ్చిందా?
బిర్యానీ ఎట్లుంది సాందుక?
గట్టి చెప్పు.
బాగుందండి. ఐదు వందల రూపాయలు కట్టి వెళ్ళాలి ఇంకా అంతే. బాగుందంటే పైసలు కట్టి పోవాలి.
బాలే.
ఆయన రెండు వందలు కట్టాలి బాగాలేకపోతే ఫైన్.
మరి ఏం చేయాలి?
బాగుందంటే కష్టమే, బాగాలేదంటే కష్టం. ఏమనాలమ్మా? బాగుందంటే టిప్పు పెట్టుకోవాలి.
టిప్ అయితే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పెడతా.
శాన్వికి లిప్స్టిక్ ఇస్తావా ఇయ్యవానే?
ఆ టిప్ ఎవరికి ఇవ్వాలి? ప్లేట్లో పెట్టిన వాళ్ళకి ఇవ్వాలా, తెప్పించిన వాళ్ళకి ఇవ్వాలా?
లిప్స్టిక్ ఇస్తుందా అమ్మమ్మ? అడుగు.
ప్లేట్లో పెట్టిన వాళ్ళకి
ఇస్తా.
ఇయ్యనోగా థమ్స్అప్ ఇయ్యలే.
నువ్వు ఇప్పుడు తెప్పించింది కల్పన మామతోటి.
నీ పైన అమ్మ స్వీటీ
రెండు పెట్టుకున్నప్పుడే నీ ముఖం చూపిరా. అరే ఏంద్రా లడ్డు కాస్త మురుకులు అయిపోయినావు బక్కగా.
తింటలేదేమో మనం జ్వరం వచ్చినప్పుడు
మొత్తం సన్నగా అయిపోయినాడు.
ఆడు ఫ్రెండ్స్ పెద్ద మనిషిలాగా కనిపిస్తున్నాడు వాడు చూడడానికి.
ఆ పొడుగైండు, సన్నగా అయిపోయిండు. శాన్వి, నీకు ఏ అమ్మమ్మ ఇష్టము?
కావాలి మజా అవుతుంది మళ్ళా.
ముగ్గురు అమ్మమ్మల.
మాట్లాడు, ఇక్కడ చెప్పు పిన్ని.
ఓ గులాబ్ జామ్ ఇచ్చిన.
ఓహో, గులాబ్ జామ్ ఇచ్చి నీకు గులాబ్ జామ్ అంటే ఇష్టమా?
ఇంకా అందరం అయితే ఇట్లా కూర్చొని తినుకుంటూ మాట్లాడుకుంటున్నాము. పెద్ద మమ్మీ అయితే సర్వింగ్ చేస్తుంది. పెద్ద మమ్మీ, పిన్ని, ఇంకా అందరూ ఒక్కొక్కరు అయితే సర్వింగ్ చేస్తున్నారు ఎవరైతే అవైలబుల్గా ఉన్నారో. మిగతా వాళ్ళైతే అందరం అయితే కూర్చొని తింటున్నాం మేము.
ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని ఉంది.
ఇంకా రాలేదు, ఇంకా ఇంత లేట్ అయింది.
అందుకే ఉమ్మగిల్లకుండా పెట్టినాను. మళ్ళీ ఆడికి పోయి ఆడికి
మంచిగా ఉడికిందా అక్క? రైస్ బాగా అయిందా?
టేస్ట్ బాగాలేదు.
టేస్ట్ బాగాలేదా? అంత కష్టపడి చేసింది ఐదు గంటలకు లేచి.
ఆకలి అవుతుంది కానీ తినబుద్ధి అవుతలేదు.
ఎందుకు?
టేస్ట్ బాగాలేక
బాలే,
అయ్యో
ప్లేటే ఖాళీ కాలే మరి.
ఖాళీ కాలే, కొంచెమే మిగిలింది, కొంచెమే మిగిలిందమ్మా.
కొంచెమే మిగిలింది.
చూడమ్మా తింటున్నాము, మొత్తం ఏం మిగిలదు, ఆకలే కానీ
మంచిగా వండిందా కల్పన పిన్ని?
సూపర్, బాగా చేసింది స్వీట్ అమ్మ, బాగా ఎన్ని గంటలకు లేచినావు సిటీ?
సూపరా?
మూడు గంటలకా నాలుగు గంటలకా?
అంతేనా? నేను నాలుగు గంటలకి.
ఏ ఏడ వాళ్ళ అత్త కూడా కలిస్తే ఆ ఏడు గంటలకు, ఎందుకంటే దావత్ ఆరు గంటలకే చేస్తారు వాళ్ళు.
అంతే.
మరి మీరు రావాలా వద్దా?
అది మీరు రాకముందే చేసేస్తాము.
నైట్ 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 కా పొద్దుగాల?
ఫోన్ చేసిన వాళ్ళకి అందరికి తెలుసు.
అమ్మో అబ్బ పెద్ద ముసలామ అయిపోయింది మా పెద్ద మమ్మీ.
చేయమ్మా,
పెద్ద డైలాగ్ వేసి చెప్పే మళ్ళా
ఫోన్ చేస్తున్నా.
భోజనం చేస్తున్నాం అంటే ఇటువంటి అలవాట్లే లేవు కానీ అన్నీ చెప్తుంది ఇప్పుడు.
నేర్చుకోవాలమ్మా మీరు కూడా.
పెద్దగా అయిపోయింది మా పెద్ద మమ్మీ కూడా.
మరి పెద్దదే కదా.
పండు
ఉంది.
పెద్దగా అయిపోయింది అంటే ఎట్లా పెద్దగా పెద్దగా
అదే అదే
మా మమ్మీకి ఒక గ్లాస్ థమ్స్అప్ సరిపోలేదు గాయస్, అందుకే థమ్స్అప్ బాటిల్ తెమ్మంటుంది.
మా ఇంట్లో మేము గేమ్ పడం ఫ్రెండ్స్, మాదే ఫ్రెండ్స్ దావత్.
అంతే,
నువ్వు పడాలి, రెండు గ్లాసులు పెడుతున్నావాడ.
తాగేది బాగా.
నాకు అలవాటే కదా రెండు థమ్స్అప్ గ్లాసులు తాగడం.
కల్పనత్తమ్మకు గ్లాసులు.
బిర్యానీ టేస్ట్ మాత్రం అసలు ఎక్స్పెక్టే చేయలే అంత బాగా చేస్తారని. ఎందుకంటే అక్కడ సైడ్ నార్మల్గా ఎట్లా చేస్తారో మాకు తెలియదు కదా. బాబాయ్ అయితే మంచి దగ్గర ఆర్డర్ చేసిన టేస్ట్ చాలా చాలా బాగుంది, వర్త్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా తినేసి అందరం అయితే బయటకు వచ్చి కూర్చున్నాము ఇంటి బయట. పిల్లలు అయితే ఆడడం అయితే మొదలు పెట్టిర్రు.
అత్తలకి ఏమైనా తెస్తా అని చెప్పు. ఏడికి పోతున్నా అంటే
తీసుకోవతున్నా,
అబ్బా అబ్బా భయం.
పట్టుకోవే.
ఏమది ఏమది నవ్వు
ఉంచుతున్నావే గబ్బుదారా.
నవ్వు ఎక్కువ కాదు, నవ్వు ఎక్కువ వచ్చి నోరు జాపింది కదా. భయపడుతుంది. అదే నువ్వు భయపడతావు, ఏడుస్తలేదు కదా సుష్మి.
మీ చుట్టే తిరుగు.
భలే యాక్టింగ్ చేసినావు అమ్మ, భయపడ్డట్టు.
ఇక్కడ పోయింది.
అసి దిక్కే వస్తుంది కదా.
చీ చీమ తినిపిస్తావు అది నోట్లో పోయింది, నోట్లో పోయింది ఆను, నోట్లో పోయిందిరా.
ఆ, పోయింది.
చీ ఆను మింగింది మింగింది.
సిసిర వాళ్ళ నోట్లో అయినా వాళ్ళ నోట్లోనే అది ఉరికొస్తుంది.
ఇప్పుడు మీ స్వీట్ ఎక్కడ ఎగరాలి.
సామి సామి ఓవర్ చేస్తాడు, ఈమె ఓవర్ చేస్తుంది చూడు.
ఏం కాదు కానీ జర పిల్లలకి ఎట్లుంటుంది. అలా ముట్టిస్తాను, ఆమె కిందకే పోయింది. అప్పుడు చెంగున ఎగిరింది ఆమె.
ఇట్లా పందిరి వేసినాం కదా, వాన వచ్చినాక నీళ్ళు ఉన్నాక కట్టే తీసి ఇట్లా అంటే దానికి తక్కువ ఉంది.
నీ కాళ్ళ కిందనే ఉంది రాజు నువ్వు. ఏయ్ ఏయ్ టాయిలెట్ ఇది
అవునండి.
నవ్వు ఎక్కువ కాదు,
నువ్వే డౌట్ డౌట్
నీళ్ళు పోసుకున్నావు ఇట్లా చుట్టూ.
నీళ్ళు పోసింది.
ఛీ.
కాదు అది.
దాని మీద కూర్చోవి ఇంతసేపు కూర్చోలే, ఆ ఇంతసేపు కూర్చుంటే రాలే.
అన్నే కూర్చో, అన్నే కూర్చో మమ్మీ. అట్లా అంటూ
పెళ్లి చూపులు అవుతున్నాయి మా బాబాయ్కి. ఆ పెళ్లి పిల్ల లోపలికి వెళ్ళాలమ్మా. సిగ్గువాడు సిగ్గువాడు బాబాయ్.
పిల్లకి ఇస్తున్నా ఇక్కడ పిల్ల, ఇక్కడ కూర్చో పిల్ల.
నువ్వే పెట్టావా బాబాయ్ చాయ్?
తీసుకోవే తీసుకోవే తీసుకోవే,
నువ్వు
వాడు. అయ్యో ఇగో చూడు,
కాదు, వీడియోలో పడాలని అడ్డా నిలబడుతున్నాడు కొడకు.
ఆ. రీల్ ఉంటుంది, ఆ రీల్ వెతుకుర్రి. ఒక ఒకసారి వచ్చి బొమ్మ మెరుపు తీగ
అవును.
అది పెళ్లి కూతురు వదినలు వచ్చినారు, పెళ్లి కూతురు అక్క వచ్చినది, ఒకసారి వచ్చి పోయే మెరుపు తీగ.
రావే మెరుపుతీగా.
మెరుపు మెరుపుదిగా ఫాస్ట్ ఉరికిండు.
మీరు అన్నంత లేదు నిదానం.
కాదు, మేము చూపుల కాడికి ఇట్టే వస్తాం.
మరి
భయపడాలని అన్నం పెట్టిరా మరి? ఏమన్నా పెట్టిరయ్యా?
చికెన్
మరి ముందర ఎక్కడ పోతున్నామ్మా?
చికెన్ బిర్యానీ
బలగం.
చికెన్ బిర్యానీ పెట్టారు.
కట్నం ఎంత ఇస్తారంట?
కట్నము వాళ్ళు కట్నం లేదు ఇప్పుడు ఇయ్యను అన్నారు.
ఆ
అంటే ఇంకా నేను ఉండి ఇక ముప్పై తులాలు మూడు తులా మూడు తులాలు పెడితే సరిపోతుందా అని అన్న. ముప్పై వేలు మూడు తులాలు ఇంకా అంతే చాలు అని చెప్పిన.
ముప్పై వేలు మూడు తులాలా? ఈ జనరేషన్ లో ఇంతేనా?
ఇంకా ఇంకా వద్దంటే బండి ఇస్తా అన్నారు.
ఆహా. కారు గిట్లా
కారు ఇస్తారు, పెళ్ళిలో కారు ఇస్తారు.
ఇంకా కారేమి
ఏంటిది?
కలమాకు కొన్నాం, డబ్బులు పెట్టి మా చెట్టుకు తెంపి వేసుకుంటాం.
గోడ అవతల ఉంది.
చెట్టు ఉంటుంది గోడవతల చెట్టు ఉంటే తెంపుకుంటాం.
ఆ గోడవతల మనదే అది. గోడ గోడ ఎక్కితే తెంపుకుంటాం. మాకు దోషించేస్తాం అంటే ఆడ ఉండాలి కదా, మా మామ చేత కాదు ఇప్పుడు.
మరి అట్లా అయితేనే రాండ్రి. మరి తిన్ననైతే తిన్నాం కానీ అట్లా అయితేనే రాండ్రి.
మరి ఇప్పుడు మళ్ళా మళ్ళా పెడుతుండ్రు కదా. న్యాయం కాదు, అత్తితే కక్కదంటారు, తిన్నారు కాబట్టి ఇయ్యాలి అంతే.
అందుకే చెప్తున్నాము. ఇక
అట్లా అనకు బాబాయ్, డిప్రెషన్ లోకి పోతుండు. కట్నం అని
ఆయన ఎక్కడ పోయినా కోమాలో కైనా రావాల్సిందే కానీ మాకు నచ్చదైతే మేము చెయ్యము.
బాబాయ్కి నచ్చింది కట్నం అయితే నచ్చినా నచ్చకపోయినా అమ్మాయి నచ్చింది బాబాయ్కి.
నచ్చింది
పిల్లని పెళ్లి చూపులు పెళ్లి మాట్లాడుతున్నాం జరావు.
నచ్చింది, మీ ఇష్టం ఉంటే ఇంకో ఇరవై తులాలు పెట్టినా తీసుకుంటాం.
నువ్వు మీ అమ్మ సంకలో కూర్చోవాలి, ఈడ కాదు.
కాదు, మా తమ్ముడు ముప్పై వేలు మూడు తులాలని ఒప్పుకుంటాను అన్నాడు.
అప్పుడు ఎంతున్నావు నువ్వు? చిన్నగా ఉన్నావు.
కానీ ముప్పై వేల బదులు సరే మూడు తులాలు సరిపోని ఇంక ముప్పై తులాలు పెట్టినా తీసుకుంటాం మేము.
తీసుకుంటారు మీరు, ఎందుకంటే
వాళ్ళు నిలబడ్డాడు అని చెప్పమ్మా.
అయ్యో పిల్ల ఛాయ్ తెస్తుంది. లేదు పిల్ల ఛాయ్ తెస్తుంది.
కుర్చీలోనే కూర్చోవా?
అయ్యో అందరు కూర్చున్నారు కానీ
వీడియో తీస్తుంది.
ఏయ్ ఎట్లా నానే సిగ్గుపడుకుంటూ ఇయ్యాలి. అల్లుడు
పెళ్ళినప్పుడు ఆరు నెలలు ఉంది, అప్పుడు ఎత్తుకుండు. ఇప్పుడు మాట్లాడు.
అదే నువ్వు చెంపే తీసుకునే.
నాకు కాపీరైట్ పడుతుంది ఆడ. పాటలు పెట్టలేదు.
అదే కదా.
నువ్వు వాడు పాట పాడమని.
పాట పాడినా
చాయ్ పోసిందా నిజంగానే లేదా? అమ్మాయి నచ్చిందా?
కక్కినాక
వావ్, చాలా బాగుంది.
వావ్ నచ్చలే.
నచ్చలేదు
నచ్చలేదు అంటారు.
నచ్చలేదు న్యాయం కాదు.
చాయ్ కూడా పోసిన లాస్ట్ కూడా పోసిన కళ్ళు
ఇలా ఇలా కరెక్ట్ ఏ గ్లాస్ నీది ఏ గ్లాస్ నాదో చెప్పు.
ఓ గేమా ఇది?
కరెక్ట్ చెప్పింది, ఇంకా నచ్చింది.
కాదు, మేము కూడా తెడ్డు తెస్తాం, చేయమంటే చేస్తావా?
చేస్తా.
ఓ తెడ్డు చేస్తేనే పిల్లనిచ్చేది. ఈ పనోడా కాదని తెలుసుకునేదాన్ని. ఇసురాయి గుంజ తెడ్డు కానీ
చీ అయితే నోట్లో పెట్టుకున్నావు అయితే ఇప్పుడు నువ్వు.
మనకే
చాయ్ ఎట్లా తీసుకుంటుంది అనుకున్నావు? ముట్టుకుంటుందా చాయ్?
దానికి
బాయ్. బాయ్.
తిన్నారు. మామ ఏడ కూర్చుండు, ఏడు వేడు. ఇగో మీ డాడీ హాల్లో కూర్చొని తింటుండు.
పట్టుకొని పోయి దొడ్లో.
అంత కారం ఎందుకు వేసినావు మరి?
నేను వేసిందే గింత, అది మీ అత్త కారం
అంత కారం ఎందుకు వేసినంటే మేం తేమంటది సార్
మేం తేమంటది సార్.
అంటే
అందుకే
కుళ్ళుతోని అంట.
ఏమో వంకాయలు తెంచబోయింది రాగానే ఆకలి అవుతుంది. అవునా కాదా? ఆకలి అవుతుంది. ఒక ఆమెమో మెత్తేసి ఉల్లిగడ్డ అని దేవులాడింది రౌండ్ గా కూర పొయ్యి మీద కలిపి అంటే ఇట్లా తిరిగి అట్లా ఉల్లిగడ్డ దేవులాడి పోయి మెత్తేసుకొని పండింది. సరే పోనీ, ఆకలి ఆకలి అవుతుంది కదా అని అన్నం కూర చేస్తే అక్క, అన్నం కూర చేస్తే కారం ఉందంటారు, తినే తిన్నారు కారం ఉందన్నారు, అన్నం అయిపోయింది కూర అయిపోయింది.
ఆ ముక్కలే తిడిచిపెట్టారు కదా, ఇంకా
ఇంకా నరసింహన్ అంటే కూర మంచి స్మెల్ వస్తుందని
తప్ప
ఫస్ట్ పప్పు పెట్టుకొని తిన్నాడు. తిన్నాక ఏం చేసిన అయితే వాసన బాగా వస్తుందని ముక్కలు పెట్టుకున్నా.
చెప్పాలి కదా కారం ఎక్కువ ఉంటుంది.
నాయనమ్మ పోయినసారి మన షాపులో వండినప్పుడు చెప్పింది అది వేరే డబ్బాలు, ఇది వేరే డబ్బా కదా అని వండి.
కారమే అంత ఘాటు. అమ్మ ఈ కూర పెత్తనం ఎందుకు వేస్తున్నావు అమ్మ నువ్వు?
అందుకే ఇవాళ ఇవాళ ఉందాం అనుకున్నాను నేను.
మరి ఇవాళ మమ్మల్ని వెళ్ళకూడదు కారం చేసి
అయ్యో అప్పుడు మీరు చెప్పుదురు కదా ఎట్లా వండింది అనేది
ఇంకా తిన్నాకేం చెప్పు నువ్వు కారం వేసి
అది ఎట్లా తింటే చూస్తుంటే నేను.
ఇంకా దానుకోనే తినాలి ముక్కల కాడికి.
కాదు, చిన్నపిల్లలు ఇట్లా మామిడికాయ పచ్చళ్ళకించి ముక్కలు తీసి కడిగి తింటారు చూడు, అట్లా తినాలి అంటారు. ఏం తినబుద్ధి అవుతుంది అట్లా? తినక ముందే పోయొచ్చిండు.
అంటే ఇప్పుడు ఆరోగ్యం బాగుంది కదా.
రెండు రోజులు వామ్మో.
స్టమక్ ఫ్రీ అయింది.
ఆ, మలబద్ధకం అంతా పోయింది. అది వచ్చేది.
మేము అందరం కలిస్తే మాత్రం ఇంత ఎంజాయ్ చేస్తాము. ఎవరు ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా అన్ని టెన్షన్లు మర్చిపోయి అందరైతే చిల్ అవుతారు. ఈవినింగ్ అయ్యేసరికి కొంతమంది అయితే వెళ్ళిపోయినారు, ఇంకా కొంతమంది అయితే ఉన్నాము మా పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇంకా నేను డింపుల్ మాత్రం ఊగుతున్నాము ఉయ్యాలలో. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, అక్క ఇంకా చెల్లి వాళ్ళు. అట్లయితే పిన్ని అయితే బట్టలు పెట్టేస్తుంది వాళ్ళిద్దరికి. మా అక్క వాళ్ళకి పెట్టిన బట్టలు కూడా మా డింపుల్ అయితే తీసేసుకుంటుంది ఆమెకు కావాలని.
ఎట్లా పాదయాత్ర చేస్తున్నాం అందరూ, అందరు మంచిగా పాదయాత్ర చేసుకుంటూ పోతురు కదా.
బాయ్.
నేను రేపు ఎల్లుండి. అప్పు అమ్మ అమ్మాయి కాడికి అమ్మ కాడికి అమ్మ వారా వస్తున్నా.
రేపు బాయ్.
అవుతుంది.
అయిపోయింది, బాయ్.
బాయ్ బాయ్.
మా భార్య అయితే పొమ్మంటే పోనే పోతలేదు. పోవాలా వద్దా, పోవాలా వద్దా, పోలా వద్దా అని పోతుంది లాస్ట్కి. బాయ్. అందరూ వెళ్ళారు గాయ్స్. మా పెద్దాడి గాయ్స్, మా డాడీ వాళ్ళన్న పెద్ద అయినా కాబట్టి పెద్ద. ఈమె మా నాయనమ్మ, మా నాన్న వాళ్ళ అమ్మ కాబట్టి నాయనమ్మ, నానమ్మ. నేనా మా హస్బెండ్ కాబట్టి హస్బెండ్.
ఇంట్రడ్యూస్.
బండి ఆడ వెతుకుతుండే, బండికి ఫోన్ చేయి.
ఆండ్రు తాతయ్య
అయ్యో
అలిగేవా?
అవునే.
చిట్టి చిలక దిగవాదే.
ఆడిరు పెళ్లి చూపులు అయినాయి అందరికి, పెళ్ళిళ్ళు అయినాయి,
పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్లి సూపులు చేసినాము, ఇరవై ఒకట్లు అయినాయి, పురుళ్ళు అయినాయి.
పూరులు అయినాయి, అంత మిస్ అయిపోయినావు.
ఈసారి
నువ్వు ఉంటే ఇంకా మస్తుండు.
కాదు, ఇప్పుడు అమ్మ తమ్ముళ్ళు ఉంటే పెద్ద వదినే ఈమెనే ఇస్తుంది కట్నం కట్నం అందరూ.
లేట్గా వచ్చింది అత్తమ్మ అని చెప్పి బాసాన్లు పంపిస్తారు గాయ్స్.
వద్దనే అన్నాం, అన్నీ రెడీ ఉన్నాయి.
డాడీ కోసి పో.
ఇంకా బాబాయ్ మా కోసం తినమనేవి తీసుకొని వచ్చిండు. ఇంకా తినుకుంటూ ఇంకా హాల్లోకి అయితే వెళ్తే చపాతీ చేస్తుంది మా అత్తమ్మ, ఇంకా మా నానమ్మ. ఇంకా అత్తమ్మ చపాతీలు చేస్తుంది. ఇంకా లోపలేమో మమ్మీ వాళ్ళు చపాతీలు కాలుస్తున్నారు. ఒక సైడ్ కర్రీ చేస్తున్నారు, ఒక సైడ్ చపాతీ కాలుస్తున్నారు. ఇంకా చపాతీ బిర్యానీ అయితే తినేసి పడుకున్నాం నైట్.
నీళ్ళ పూరి
ఏం చేస్తున్నారు?
కీమా వండుతున్నామండి మేము, పూరి చేసినాము.
అది కూడా అదే.
నిజంగా ఏం వండుతుర్రా?
ఇదిగోండి కీమా.
కీమా చేసిండు స్వీట్ వాళ్ళ బాబాయ్.
ఆహా. ఓకే, పూరీలు కూడా అయినట్టున్నాయి.
పూరీలు అయినాయండి. పొద్దున్నే బాక్స్కి ఆలుగడ్డ ఫ్రై పెడితే ఇక వాళ్ళ చెల్లి వెళ్ళిపోయింది స్కూల్కి. ఉంటుండే కానీ ఇంకా టెన్త్ క్లాస్ కదా, మళ్ళీ రేపు మంగళవారం అవుతుంది.
మేము కలెక్టర్ చేద్దాం అనుకుంటున్నామండి మా పాపని. అందుకే ఒకరోజు కూడా మేము డుమ్మా కొట్టకుండా పంపిస్తున్నాము. మీరు కూడా అట్లనే చేయండి ఫ్రెండ్స్. మీ మీ పిల్లలకు కూడా అట్లనే చేయండి.
కలెక్టరా?
కలెక్టర్ చేయండి, ఒకరోజు కూడా డుమ్మా కొట్టనియొద్దు.
మా వైషు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే రేపు ట్యూస్డే కదా, రేపు వెళ్ళొద్దు అన్నట్టు. ఇంకా ఆమె అయితే మండే అని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళింది. సో అదే మమ్మీ పిన్ని చెప్తున్నారనమాట వైషు స్కూల్కి వెళ్ళిందని. నేను లేచే టైం కల్లా ఆల్మోస్ట్ అన్నీ అయితే చేసిర్రు. ఇంకా జస్ట్ ఒక కర్రీ ఒకటే చేయలేదు. ఇంకా అప్పుడే నేను లేచి వీడియో అయితే తీసిన.
ఏం చేసిర్రు?
కీమా, ఆలూ ఫ్రై, దొండకాయ ఫ్రై.
ఓకే.
గ్లాసులు ఏడున్నాయా?
టూ డేస్ బ్యాక్ నార్మల్గా మేము వీడియో కాల్ మాట్లాడుతున్నప్పుడు నాకు కీమా కావాలి అని మాట్లాడుతున్నాము. అట్లయితే ఇంకా పిన్ని అది గుర్తు పెట్టేసుకొని ఇంకా బాబాయ్తోనైతే కీమా తెప్పించింది. నేను పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రథం నెక్స్ట్ డే. సో కీమా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంట్లో వండిన కీమా అయితే మస్తు ఉంటుంది. మేమైతే ఇంకా ఇంటికి వెళ్తామని చెప్తే ఇంకా బాబాయ్ వాళ్ళైతే బట్టలు పెడుతున్నారు.
అక్క, స్వీట్ అక్క.
Bye bye.
Bye guys.
Time ఉన్నప్పుడు వచ్చుకోండి ఇట్లా.
Bye guys, bye.
Okay okay bye.
మేమైతే స్టార్ట్ అవుతున్నాం ఇంకా, నేను మా హస్బెండ్ అయితే. అత్తమ్మ మామయ్య నిన్ననే వెళ్ళారు.
Bye.
ఇంటికి వెళ్ళాక కొద్దిసేపు అయితే పడుకున్నా. పడుకొని లేసాక ఇంకా మా వాళ్ళైతే కాల్ చేసిర్రు మూవీకి పోదామని చెప్పి. ఇంకా నాకు కూడా వీక్ ఆఫ్ ఉండే, సరే అని అయితే మూవీకి వెళ్ళిన. ఇంకా మేమైతే భైరవ మూవీకి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. ఎంత రష్ ఉంటారో అనుకున్నాము, మీరే చూడండి ఎంతమంది ఉన్నాము. అండ్ ఫైనల్లీ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎంతమంది ఉన్నారో లోపల కూడా చూద్దామని లోపలికి పోతే ఖాళీ, అసలు ఎవ్వరు లేరు. ఎందుకంటే మేము మూవీ రిలీజ్ అయినాక టెన్ ఆర్ ట్వెల్వ్ డేస్ తర్వాత అయితే వెళ్ళినాము మూవీకి, అందుకే ఎవ్వరు లేరు. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికి అందరు మూవీ అయితే చూసుంటారు కాబట్టి ఖాళీ థియేటర్ అయితే ఉండే అక్కడ. ఏసీ వల్లనో దేని వల్లనో తెలియదు కానీ అసలు డిఫరెంట్ స్మెల్ వచ్చింది, కూర్చోలేకపోయినాం అసలు. ఇంకా మా పిన్ని బ్యాగ్లో అత్తరో ఏదో ఉంటే అది స్మెల్ అన్నా చేంజ్ అవుతుంది అన్నట్టు హ్యాండ్స్కి అయితే మా అందరికి పెట్టింది, కొంచెం ఆ స్మెల్ రాకుండా ఉంటుందని. అయినా కూడా ఇంకా ఘోరంగా స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి పిన్ని వాళ్ళైతే ముందు సీట్లో పోయి కూర్చున్నారు, పిన్ని మమ్మీ అయితే. ఇక మళ్ళీ అయితే అసలు ఈ థియేటర్కే రావద్దని అయితే ఫిక్స్ అయినాము, ఎందుకంటే అంత గలీజ్గా ఉండే అనమాట స్మెల్ అయితే. ఇంకా ముక్కులు మూసుకొనే కూర్చున్నారు మా వాళ్ళు చీరలతోని. ఇంకా ఫైనల్లీ మూవీ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా నచ్చింది.
ఫాస్ట్ వెళ్ళు, ట్రాఫిక్.
జనాలు ఎక్కువ ఉన్నారు, నో దొబ్బేస్తున్నారు నా మాకు, అందుకే లేట్ అయింది.
అగో మొత్తం ట్రాఫిక్ ఉంది ఇక్కడ, అవు ముందు వెనక మొత్తం.
ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా, చాలా ఫన్నీగా ఉంది కదా. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇట్లనే ఎంజాయ్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా వీడియో అయితే మిస్ అవ్వకుండా ప్రతిదీ అయితే చూడొచ్చు. నేను అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. And thank you so much ఎవరైతే నా వీడియోస్ అయితే ఎండ్ వరకు చూస్తున్నారో అండ్ సపోర్ట్ చేస్తున్నారో. సో బాయ్ అందరికీ, and please do like, share and subscribe to my channel Memories of ANHA.